జాగృతి నవంబరు 24 సంచిక నుంచి జ్వాలాముఖి ఆలయాన్ని గురించి. ఈ జ్వాలాముఖి ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లా జ్వాలాజీ పట్టణంలో ఉంది. అక్కడ జ్వాలాజీ పట్టణంలోనే ఉందన్నమాట ఇది. ధర్మశాల సిమ్లా రహదారిపై జ్వాలాముఖి రోడ్ రైల్వే స్టేషన్కు 20 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. అంటే రైల్వే స్టేషన్లో అక్కడ దిగిన తర్వాత 20 కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట. ఇక్కడే అమ్మవారు జ్వాల రూపంలో దర్శనమిస్తుంది. సతీదేవి నాలుక ఇక్కడ పడిందని విశ్వాసం. ఈమెను ఆదిపరాశక్తి అవతారంగా పరిగణిస్తారు. దుర్గా లేదా కాళీ పేర్లతో కూడా పిలుస్తారు ఈమెను. దేశంలోని శక్తిపీఠాల్లో ఇది ఒకటి. ప్రతి శక్తిపీఠంలో శివుడు భైరవుడి రూపంలో ఉంటాడు. ఇక్కడి భైరవుడిని ఉన్మత్త భైరవుడు అని పిలుస్తారు. దిగువ హిమాలయాలకు చెందిన దౌలధార్ పర్వత శ్రేణులలో ఈ ఆలయం ఉంది. గర్భగుడిలో మొత్తం 9 జ్వాలలు కనిపిస్తాయి. వీటిని నవదుర్గలుగా ఆరాధిస్తారు. గర్భగుడిలోని రాళ్లగుండా వెలువడుతున్న ఈ జ్వాలల మూలస్థానమేదో ఎవరికీ తెలియదు. ఇక దీని చరిత్ర ఏమిటంటే, కాంగ్రా నగరవాసి కటోచ్ రాజవంశీకుడైన రాజా భూమిచంద్ దుర్గామాత భక్తుడు. ఈ రాజు పేరు భూమిచంద్. ఆయన కటోచ్ రాజవంశీయుడు. ఆయన దుర్గామాత భక్తుడు అన్నమాట. ఆయన స్వప్నంలో ఒక పవిత్ర ప్రదేశాన్ని చూశాడు స్వప్నంలో. వెంటనే ఆనవాడు చెప్పాడు, అది ఎక్కడుందో తెలుసుకుని రమ్మని కొంతమందిని పంపాడు. చివరికి ఆ ప్రదేశాన్ని కనుగొన్నారు. అక్కడే అమ్మవారి ఆలయాన్ని నిర్మిస్తాడు ఆ రాజా భూమిచంద్. ఫిరోజ్ షా తుగ్లక్, ఈయన మహమ్మదీయుడు కదా, ఫిరోజ్ షా తుగ్లక్ నాగర్కోట మీద దాడి చేశాడు. ఆ సందర్భంలోనే ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేసి ఇక్కడ దేవతని అపవిత్రం చేశాడు. ఇక్కడ నుంచి 1300 సంస్కృత గ్రంథాలను ఎత్తుకెళ్ళి ఆ ఫిరోజ్ షా తుగ్లక్ వాటిని పర్షియన్ భాషలోకి తర్జుమా చేయించాడని కూడా చెబుతారు చరిత్రలో. తర్వాత ఈ రకమైన అనువాదాలను చేయించిన తొలి సుల్తాన్ ఇతడే. అంటే తగలబెట్టలేదన్నమాట ఈయన. ముందు వీటిని తీసుకెళ్ళాడు, అనువాదం చేయించుకున్నాడు. కొంతవరకు ఒక మంచి పని చేశాడు. ఇట్లా అనువాదం చేయించిన సుల్తానుల్లో మొట్టమొదటి ఈయన. ఇతనే మొఘల్ చక్రవర్తి అక్బర్ ఇతని తర్వాత మొఘల్ చక్రవర్తి అక్బరు ఈ జ్వాలలను ఆర్పడానికి విశ్వ ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. అంటే నవరంధ్రాల నుంచి జ్వాలలు 9 జ్వాలలు వస్తుంటే ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు అని అనుకున్నారు. అలాంటి ఆయన ఈయన అక్బరు ప్రయత్నం చేయించాడు తన హయాములో వాటిని జార్పడానికి, కానీ ఆర్ల. వాటిపై ఇనుమడోములను పెట్టించాడు, నీళ్లు చల్లటం వంటి పనులు చేయించాడు, కానీ అవి ఆర్పలేకపోయాడు. చివరకు ఆయన ఈ ఆలయానికి బంగారు ఛత్రాన్ని బహుకరించాడు అక్బర్ అన్నమాట. ఈ గొడుగుకు అకస్మాత్తుగా కింద పడి మోవటమే కాదు, దాని బంగారం మొత్తం మరో లోహంగా మారడం. ఈ గొడుగు కింద పడిపోయింది, ఆ బంగారం అంతా కూడా ఇంకో లోహంగా మారిపోయిందట. దాంతో ఆశ్చర్యపోయారంతా. ఇది ఆ స్థల పురాణం అన్నమాట. ఈ సంఘటన తర్వాత అక్బర్కు అమ్మవారిపై విశ్వాసం పెరిగింది. ఆమె భక్తుడిగా కూడా మారాడు. మహారాజా రంజిత్ సింగ్ 1815లో ఒకసారి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి బంగారు తాపడం చేయించాడు రంజిత్ సింగ్. ఆలయం దిగువన ఒక అగ్నిపర్వతం ఉన్నదని, అందులో సహజవాయు జ్వాల రూపంలో వెలుపలికి వస్తున్నదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అది కారణమై ఉండొచ్చని శాస్త్రవేత్తల అభిప్రాయం. ఏటా వేలాది మంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. ఆలయానికి ఎదురుగా ఉన్న మండపంలో ఒక పెద్ద ఇత్తడి గంటను గతంలో నేపాల్ రాజుగారు ఏర్పాటు చేశారు. అమ్మవారికి పాలు నీటితో అభిషేకం చేస్తారు. గర్భగుడిలోని ఒక గుంతలో జ్వాల రూపంలో ఉన్న అమ్మవారికి ఎదురుగా శ్రీ యంత్రాన్ని ఏర్పాటు చేశారు. ఇది శాలువతో కప్పి ఉంటుంది. అమ్మవారికి రోజంతా వివిధ దశల్లో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి ప్రకృతిపరమైన ఎన్నో అద్భుతాలు మనం మన తీర్థయాత్రలో రకరకాల విశేషాలని రకరకాల చోట్ల మనం చూడవచ్చు. అలాంటి చోట్లన్నీ కూడా మనకు తెలియజెప్పడం కోసమే ఒక రాజుగారి కలలో కనపడటం, లేకపోతే ఒక భక్తుడి కలలో కనపడటం, ఆ చైతన్య శక్తి కనపడి ఆ ప్రదేశంలో ఇలా మీరు చేయండి అని ఆజ్ఞాపించటం, వాళ్ళు ఆ మహానుభావులు అలా చేయటం మన అందరినీ లోని ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పడానికి ఆ అంత చైతన్యమే కాకుండా అంతటా ఆవరించిన శుద్ధ చైతన్యం ఇలా పురికొల్పుతుంటుంది అన్నమాట ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని. ఇది ఈ కథల వలన మనకి అర్థమయ్యేది. కాబట్టి తప్పకుండా.